నమస్తే అండి, welcome back to our channel. మనకి శ్రావణ మాసంలో ముఖ్యమైన రోజుల్లో శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు, శ్రావణ మంగళవారాలు కూడా గౌరీదేవి పూజకు అత్యంత ప్రాముఖ్యతగా ఉంటాయి. అయితే ఈ మంగళవారాలు నోములు ఆనవాయితీ ఉన్నవారు మంగళగౌరి నోము అనేది పడుతూ ఉంటారు. ఇక నోములు లేనివారు ప్రతి వారం కూడా గౌరీదేవి పూజ అనేది చేసుకోవచ్చు. పెళ్లి కాని ఆడపిల్లలైతే మంచి వరుడు కోసం, అలాగే పెళ్ళైన ఆడవారైతే గనక సౌభాగ్యం కలకాలం ఉండాలని ఈ గౌరీదేవి పూజ అనేది శ్రావణ మంగళవారాలు చేసుకుంటూ ఉంటారు. మరి అటువంటి శ్రావణ మంగళవారం కోసం పూజా సామాను ఏం అవసరం అవుతాయి అనేది చూద్దామండి. అలాగే ఇక్కడ వచ్చేసి నోము నోచే వారికి కానీ, అలాగే మామూలుగా పూజ చేసుకునే వారికి అవసరమయ్యే పూజా వస్తువులు షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక అలాగే మొదటిగా మనకి స్వామివారి అమ్మవారి చిత్రపటం అయితే కావాలండి. గౌరీదేవి పూజ అంటే ఇప్పుడు చిన్న చిన్న గౌరీదేవి విగ్రహాలు వస్తున్నాయి, ఆ విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఈ విధమైన శివుడు పార్వతి కలిసున్న ఫోటో అయితే పెట్టుకోవాలి. అలాగే తప్పనిసరిగా మనం పూజించవలసింది ఎటువంటి విగ్రహాలు పటాలు ఉన్నా కూడా మంగళగౌరి అంటున్నాం కాబట్టి అమ్మవారిని పసుపు ముద్ద రూపంలో మాత్రమే పూజిస్తూ ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా కూడా మనం ఎన్ని పటాలు విగ్రహాలు పెట్టుకున్నా ఈ విధమైన పసుపు ముద్దను చేసుకొని గౌరీదేవిగా భావించి పూజ అనేది చేసుకోవాలి. ఇక అమ్మవారికి సమర్పించడం కోసం పసుపు కుంకుమ కావాలి. ముఖ్యంగా వచ్చేసి ఈ పూజలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎరుపు అక్షింతలు, మరి స్వామివారి పూజ అంటే శివయ్య పూజ కూడా చేసుకొని అష్టోత్తరం ఏదైనా చదువుకొని అమ్మవారి పూజకు వస్తాం కాబట్టి మనం పసుపు అక్షింతలు లేదా విభూది అక్షింతలు ఇవి కూడా అవసరమవుతాయి. అయితే ఈ నోము అంటే మంగళగౌరి పూజలా కాకుండా నోముగా పట్టే వాళ్ళకి కలసం పెట్టే ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఈ విధమైన మామిడి కొమ్మలైతే కావాలి. కలసలో పెట్టడానికి కానీ, మంగళగౌరి పూజకి పక్కన మన పూజలో వాడుకోవడానికి కానీ మనకి మామిడాకులు అనేవి కావాలి. అయితే కలసం పెట్టేవారికి ఇటువంటి చిన్న కలస పాత్ర, అయితే ఇది ఇత్తడి, రాగి, వెండి ఇటువంటి కలస పాత్ర అయితే కావాలి. నోములు ఆనవాయితీ ఉండి కలసం పెట్టేవాళ్ళైతే గనక ఇటువంటి చెంబునైతే ఏర్పాటు చేసుకోండి. ఇక అలాగే పంచపాత్ర ఉద్ధరణ మనం ఆచమనం చేయడానికి, అలాగే దేవుని పూజకి సపరేట్ సపరేట్గా మనం వాటర్ అయితే పెట్టుకోవాలి. ఇక వచ్చేసి మనకి కావాల్సింది రాతి గౌరమ్మ సెట్ అండి. ఒకవేళ మీ దగ్గర ఆనవాయితీకి వచ్చిన గౌరమ్మ ఉన్నా లేదా ఇటువంటి రాతి గౌరమ్మ ఉన్నా కూడా చక్కగా అలంకరించుకొని ప్రతి మంగళవారం కూడా ఈ రాతి గౌరమ్మకైనా పూజ అనేది చేసుకోవచ్చు. తప్పనిసరిగా పసుపు ముద్దని లేదా రాతి గౌరమ్మ ఉంటే రాతి గౌరమ్మతో పాటు పసుపు ముద్దని పెట్టుకొని ఈ పూజ చేసుకున్నా సరిపోతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సింది కొబ్బరికాయలు. అయితే ఇక్కడ కలసం పెట్టే వాళ్ళైతే కనుక కొబ్బరికాయ రెండు తెచ్చుకోవాలి. ఒకటి కలసం మీదకి, ఒకటి కొట్టడానికి. లేదంటే కనుక మామూలుగా పూజ చేసుకునే వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలి అనుకుంటే కొట్టచ్చు, లేదా నాలుగు మంగళవారాలు వచ్చి నాలుగు మంగళవారాల్లో ఏ ఒక్క మంగళవారమైనా కొబ్బరికాయ కొట్టచ్చు. ఇక అమ్మవారికి చాలా ముఖ్యమైనది పూజలో పసుపు కొమ్ములు. ఎప్పుడైనా మీరు గౌరీదేవికి పూజ చేస్తున్నారప్పుడు అప్పుడు మనం పసుపు కొమ్ముల్ని సమర్పించాలి అమ్మవారికి. అష్టోత్తరం చదువుతున్నప్పుడు కానీ అమ్మవారి స్తోత్రాలు కానీ చదువుకుంటున్నప్పుడు పసుపు కొమ్ములతో పూజ చేస్తే చాలా మంచిది. అయితే దీంట్లో సూత్రం కట్టే ఒకటి ఉంటుందన్నమాట.
అలా సూత్రం కూడా కట్టాలి అని అనుకుంటే గనక మీరు ఈ పసుపు కొమ్ముని కట్టచ్చు. అయితే ఇక కావాల్సింది బియ్యం కూడా కావాలి. కలసం పెట్టేవాళ్ళు ప్లేట్లో వేయడానికి లేదా ప్రసాదం చేయడానికి వడపప్పు, పానకం ఇవన్నీ చేస్తూ ఉంటాము. వాటికి పెసరపప్పు కావాలి. అయితే ముఖ్యంగా వచ్చేసి బియ్య పిండి ముగ్గులు వేయడం కోసం కానీ పిండి ప్రమిదలను చేస్తారు. అయితే వాటిల్లోకి బెల్లం తప్పనిసరిగా కావాలి. మనకి పిండి ప్రమిదలు చేసేది బియ్య పిండి, బెల్లం, ఆవు పాలు కలిపి పిండి ప్రమిదలు చేస్తాం కదా. వాటిల్లో పూజలు మాత్రమే చేస్తున్న వాళ్ళు దీపాలు పెడతారు. అయితే నోముల పరంగా చేస్తున్న వాళ్ళు కనీసం ఐదు దీపాలు అనేది తప్పనిసరిగా చేయాలి. చేసి వాటిల్లో ఆవు నెయ్యి వేసి పువ్వు ఒత్తులు వేసి వెలిగించి ఆ పిండి దీపాలను తర్వాత వాళ్ళు తినాలండి. అయితే ఇది నేను పూర్తిగా పూజా విధానంలో షేర్ చేస్తున్నాను. అంటే నోముల పరంగా ఎలా చేసుకోవాలనే దాంట్లో నేను షేర్ చేస్తున్నాను. నోములు చేసేవారితే కనుక తప్పనిసరిగా ఆ పిండి ప్రమిదలు చేయవలసిందే. వాళ్ళు పూజ అయిన తర్వాత అవి తినాలి కాబట్టి చాలా చిన్న చిన్నవైన పిండి ప్రమిదలు చేసుకుంటారనమాట. అందుకోసం బెల్లం, బియ్యం పిండి తప్పనిసరిగా కావాలి. అయితే నోములు చేయని వారు, నోము పరంగా లేని వాళ్ళైతే కనుక ఇవి తినక్కర్లేదు. మామూలుగా కొంచెం ప్రసాదంగా నోట్లో వేసుకొని మిగతావి మనం ఎక్కడైనా చెట్టు దగ్గర వేసేయచ్చు. కాబట్టి అవి పూజా విధానం చూస్తే మీకు ఒకసారి ఐడియా వస్తుంది. కాబట్టి ఈ విధమైన బియ్య పిండి, బెల్లం అనేది కావాలి. మరి ఈ పిండి ప్రమిదలు చేసి దీపం వెలిగించి ఆ దీపం కొండెక్కిన తర్వాత అవి తినాలని చెప్పాను కదండి. అందుకని మంచి ఆవు నెయ్యి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆవు నెయ్యి వేసి ఒత్తి వేసి వెలిగిస్తారు. ఒత్తితో సహా తినాలని మనకు అడిగారు, అవసరం లేదు. ఒత్తిని తీసేసి పక్కన పెట్టేసి పిండి ప్రమిద తింటారనమాట. అందుకని కొంచెం రుచిగా ఉండేలాగా అవి కొంచెం బెల్లం ఎక్కువ వేసి పిండి ప్రమిదలు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆవు నెయ్యి మంచి తెచ్చుకోండి. అలాగే ఈ పూజలో కాటుక పడతారు కాబట్టి నోములు ఉన్న వాళ్ళైతే కాటుక పడతారు. ఆ కాటుక పట్టడం కోసం మంచి ఆవు నెయ్యి వాడాలి, లేకపోతే కళ్ళు మండుతాయి అనమాట ఆ కాటుక పెట్టుకుంటే. కాబట్టి అలా జరగకుండా ఉండటం కోసం మంచి ఆవు నెయ్యి, మరి రోజ్ వాటర్ కానీ ఎరుపు ఒత్తులతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. ధూపం వేయాలి, కర్పూరము, అలాగే అష్టగంధము, జవ్వాది. మనం పూజ చేసే ప్రదేశంలో జవ్వాది వేసినా చాలా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ అవసరం అవుతాయి. ఇక పూజా వస్తువులు వచ్చేసి మనం దీపపు కుందులు, వీటిలో మట్టి ప్రమిదలో కూడా దీపం పెట్టచ్చు. అలాగే పిండి ప్రమిదలు చేసుకొని దీపం పెట్టచ్చు. మనకు కావాల్సిన మట్టి ప్రమిదలు కానీ లేదా దీపపు కుందులు కానీ ముందుగానే అలంకరించుకొని అమ్మవారి పూజకి సిద్ధం చేసుకోవాలి. అలాగే దీపపు కుందులకి అవసరమయ్యే ప్లేట్లు, ముఖ్యంగా వచ్చేసి నోము పరంగా చేసేవాళ్ళకి కొంచెం ఇది ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ ముందు నుంచే ఏర్పాటు చేసుకొని సిద్ధం చేసుకుంటే అలంకరణ చేసుకొని మనం పూజ అనేది ఆ నోము అనేది చాలా సులువుగా చేసుకోవచ్చు. మరి మంగళవారం కాబట్టి శ్రావణ మంగళవారం మంచి రోజు కాబట్టి ఎవరైనా కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలనుకుంటే శుక్రవారాలతో పాటు మంగళవారాలు కూడా వెలిగించుకోవచ్చు. ఇక అమ్మవారి పూజకు కావాల్సినవి చిట్టి గాజులు. ఇవి వీటిని మాలగా తయారు చేసుకుని మాలగా అమ్మవారికి అలంకరించవచ్చు. లేదంటే కనుక చిట్టి గాజులు తీసుకొని అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నప్పుడు చిట్టి గాజులతో పూజ చేసుకోవచ్చు. అయితే లేదా పెద్ద గాజులు తీసుకొని, అంటే మనం చేతికి వేసుకునే కొత్త గాజులు తెచ్చుకొని ఆ గాజులతో ఈ నాలుగు మంగళవారాల్లో ఒక్క వారమైనా సరే మంగళవారం పూట అమ్మవారికి గాజులతో చేసుకుంటే చాలా మంచిదండి. కొన్ని గాజులు నోమని, కొన్ని నోములనేవి ఉంటూ ఉంటాయి. అవన్నీ మనం చేయలేనప్పుడు అటువంటి ఫలితం, ఆ నోములు చేసిన ఫలితం రావాలి అని అంటే గాజులతో కూడా, పెద్ద గాజులతో కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా ఎర్రటి గాజులు కానీ మీరు వేసుకునే మట్టి గాజులు ఏవైనా పర్లేదు, ఆ మట్టి గాజులు తెచ్చి అమ్మవారికి పూజ చేసుకుని తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే బ్లౌజ్ పీసులు కలసం మీదకి ఒకటి అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి, ఇక ముత్తైదులకు మీరు పెట్టుకోవాలనుకుంటే తాంబూలంతో పాటు పెట్టుకోవచ్చు. మరి మనం మంగళవారము ఉప్పు దీపాన్ని అనేది పెడుతూ ఉంటాం. కావాలంటే ఐశ్వర్య ఉప్పు దీపం పెట్టడం కోసం ఈ విధమైన పంచగవ్యాలు తెచ్చుకోండి. మంగళవారం పూట ప్రత్యేకం కాబట్టి ఉప్పు దీపానికి మంగళ శుక్రవారాలు, మరి శ్రావణ మంగళవారం మరింత ప్రాముఖ్యత కదా, అందుకని మీరు ఎవరైనా వెలిగించాలి అంటే ఐశ్వర్య ఉప్పు దీపం అంటారు, పంచగవ్య ఐశ్వర్య ఉప్పు దీపం అని అంటారు వీటిని. కాబట్టి పంచగవ్యాలు కూడా తెచ్చుకోండి, వీటితో దీపం పెట్టాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి శ్రీఫలం, తామర గింజలు, పెద్ద గాజుల మాల, ఇటువంటి వాటిలతో అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. వక్కలు తాంబూలం అమ్మవారికి ఇవ్వడానికి, అలాగే ఇంట్లో ఎవరైనా ముత్తైదులు మనతో పాటు ఉంటే ఇవ్వడానికి, బయట ముత్తైదులకి లెక్కగా ఇచ్చుకునే వాయనాలు ఉంటాయి నోములు వాళ్ళకైతే గనుక, అటువంటి వాళ్ళందరికీ కూడా వక్కలు కొంచెం ఎక్కువ పడతాయండి. ఇక తోరం కోసం మనం దారం అయితే కావాలి, తెల్ల దారం. ఈ తోరం తయారు చేసుకొని కట్టుకుంటారనమాట చేతికి. ఇవన్నీ నేను పూజా వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక కావాల్సింది శనగలు. ఈ శనగలు వచ్చేసి మనకి తాంబూలం నోములు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా కావాలి. ఎందుకంటే తాంబూలం అమ్మవారికి ఇచ్చుకుంటాము, అలాగే బయట ముత్తైదులకి ఇచ్చుకుంటాము. అటువంటప్పుడు శనగలు తప్పనిసరిగా ఇవ్వాలన్నమాట. కాబట్టి ఇటువంటి శనగలు కూడా సిద్ధం చేసుకోండి. ఇవి ముందు రోజే నానేసుకొని మరుసటి రోజు కడిగి ఆరపోసిన తర్వాత తడి తడిగా లేకుండా అవతల వాళ్ళకి ఆ శనగలు అనేవి తాంబూలంలో పెట్టి ఇవ్వాలి. ఇక అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పూలు, ఎర్రటి మందారాలతో పూజ చేయడానికి అయితే ప్రయత్నించండి. లేదంటే కనుక ఎర్రటి గులాబీ పూలు. ఇవి ఒకవేళ మీకు ఇవన్నీ దొరకకపోతే పసుపు పచ్చ చామంతి కానీ అటువంటి వాడి ఎర్రటి అక్షింతలు పూజకి వాడండి. అమ్మవారికి ఎరుపు అనేది గౌరీదేవికి, అమ్మవారికి, లక్ష్మీదేవికి ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి. ఇక వచ్చేసి ఇందాక నేను పిండి దీపాలు వెలిగిస్తామని చెప్పా కదండి పూజలో, అటువంటి దీపాలు వెలిగించడం కోసం కుంభవత్తులు వాడాలి. కాబట్టి ఇటువంటి అంటే పువ్వొత్తులు అంటారు కదా, ఆ ఒత్తులు వాడాలి. ఇక మనకి కావాల్సింది ఒత్తులతో పాటు మంగళగౌరి వ్రతం బుక్కు. ఈ వ్రతం పరంగా చేసుకునే వాళ్ళకైతే తప్పనిసరిగా ఈ బుక్ కావాలి. ఎందుకంటే మంగళగౌరి నోము వ్రత కథ అనేది ఉంటుంది. వ్రతం లేని వాళ్ళు కూడా ఈ బుక్ తెచ్చుకొని దగ్గరుంచుకోవచ్చు. కొంతమంది కథని వ్రతం పరంగా చేయకపోయినా కథ చదువుకున్నా మంచిదేనండి. కథ నోము లేని వాళ్ళు కూడా చదువుకోవచ్చు. అయితే దీంట్లో అన్ని ఉపచారాలతో పూజ, అష్టోత్తరము అన్నీ ఉంటాయి కాబట్టి మీరు కథ ఒక్కటి వదిలేసి మిగతా గౌరీదేవికి అన్ని ఉపచారాలతో పూజ చేయడానికి ఈ బుక్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అది నోములు ఉన్నవారికైనా లేని వారికైనా. కాబట్టి ఒక బుక్ అనేది దగ్గర పెట్టుకుంటే మనకి అమ్మవారికి ఎలా పూజ చేయాలో దీంట్లో వివరంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇటువంటి బుక్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఇక ఇది అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన అట్లకాడ. ఇది వచ్చేసి నోముల పరంగా వాళ్ళకి తప్పనిసరిగా కావాల్సిన అట్లకాడ. దీంట్లో ఏంటంటే ఆ పిండి దీపాలు వెలిగించినప్పుడు ఆవు నెయ్యి రాసి కాటుక పడతారు. దానికోసం కొంతమంది స్టీల్ స్పూన్ కానీ చాకును కానీ వాడుతుంటారు. కానీ మెయిన్గా వాడాల్సింది ఇటువంటి ఇనుప అట్లకాడ వాడతారనమాట. వాడి కాటుక అనేది పడతారు. ఇవి నోములు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అట్లకాడ ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళందరికీ మాత్రం పూజా సామాన్ కామన్గా ఉంటాయి. ఇవండి శ్రావణ మంగళవారానికి సంబంధించి మనకు కావాల్సిన మినిమం పూజా సామాను. ఇవన్నీ ఆల్మోస్ట్ మన ఇంట్లో పండగ రోజులో తెచ్చుకునేవి, అన్నీ ఇంట్లో ఉండేవే. పసుపు కుంకాలు, అక్షింతలు ఇటువన్నీ. ఇంకా పూలు కానీ, మంగళగౌరి వ్రతం బుక్ కానీ, చిట్టి గాజులు కానీ, మంగళకరమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఏమన్నా మన ఇంట్లో లేకపోతే తెచ్చుకోవడానికి ఒక ఐడియా కోసం నేను షేర్ చేశాను. ఇది మంగళగౌరి వ్రతానికి కావాల్సిన పూజా సామాను. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంగళగౌరి పూజలు కూడా ఎలా చేసుకోవాలో నా ఛానల్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేసేయండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.